హాయ్ అండి, hi, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. సో నేనైతే ఛార్జింగ్ లేదని ఫోన్ ఛార్జింగ్ పెట్టాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. హాయ్ అందరికీ, హాయ్. కామెంట్ చేయండి అబ్బా. ఓకే, సైడ్ కన్నా కూర్చుంటా మరి. అటు సెల్ఫ్ల సజ్జలు అన్నీ ఉన్నాయి, అన్నీ కనిపిస్తుంది ఇక, అందుకనే స్క్రీన్ పైన డబుల్ టచ్ చేయండి. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? హాయ్ అండి, హాయ్. కామెంట్ చేయండి అబ్బా. కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే సబ్ చేసుకోండి. వచ్చి వెళ్ళిపోకండి free please. And like and share subscribe, like and share subscribe, comment చేయండి, లైక్ చేయండి. ఓకేనా? ఫోన్ లోపల ఏంది శాతగాని కూడా భయపట్టే పరిస్థితి వచ్చింది నా బతికి. ఇప్పుడు ఏం చేయాలి? నా వస్తుంది, ఏం చేయాలి? నా పరిస్థితి గట్లా వచ్చింది. Hi, hello, welcome to our channel. ఎలా ఉన్నారు? నువ్వేం పని చేస్తున్నావు? రెండవ లైక్ ఎవరిచ్చారు? Thank you so much అండి. హాయ్ హాయ్ అండి, hi, welcome to our channel. పండు నువ్వు సైలెంట్గా ఉండు, ఒరియకు.